ARUNACHALA SIVA. నా పేరు అనుషేంద్ర అండి. ఈ వీడియోలో మనం మహామృత్యుంజయ మంత్రం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని వశిష్ఠ మహర్షి రచించాడని, అదేవిధంగా మార్కండేయ మహర్షి రచించాడని వేరు వేరు కథల్లో చెప్పబడింది. ఇంకొక కథలో శుక్రాచార్య మహర్షి పొగను మాత్రమే పీలుస్తా తలకిందులుగా తపస్సు చేయడం వల్ల పరమశివుడు మెచ్చుకొని ఈ యొక్క మంత్రాన్ని అనుగ్రహించారని చెప్తారు. ఈ యొక్క మంత్రానికి ఇంకొక పేరున్నది. అదే పేరు ఏమిటంటే మృత సంజీవిని మంత్రం. నాకు ఈ యొక్క మంత్రం శుక్రాచార్య మహర్షి శివుని నుంచి పొందాడు అన్నప్పుడు నాకు జ్యోతిశాస్త్రపరమైన ఒక విషయం స్ఫురించింది. ఆ యొక్క విషయాన్ని నేను మీకు వీడియో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందరగా మంత్రాన్ని ఒకసారి స్మరించుకుందాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముచ్యమామృతాత్. ఓం అనగా పరమాత్మ, త్రయంబకం మూడు కన్నులు కలవాడు. ఇక్కడ శివునికి అనేక నామాలు ఉండగా నేత్ర విశిష్టత ఉన్న నామాన్ని ఎందుకు వాడడం జరిగింది, అందులోనూ త్రయంబకం అనే పదాన్ని ఎందుకు వాడడం జరిగింది? సాధారణంగా మనం ఎప్పుడైనా సరే శివుణ్ణి కాపాడమని ప్రార్థించేటప్పుడు అమ్మవారితో కలిపి పిలవడం జరుగుతుంది. త్రయంబకం మూడు శక్తులు కలవాడు, సృష్టి స్థితిలయలు చేసే మూడు శక్తులు కల స్వామి అని అర్థం. ఇక్కడ ఇప్పుడు మనం నేత్ర విశిష్టత విషయంలోకి వస్తే శివునికి సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు నేత్రాలు ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు కాలానికి ప్రతీక, ఎందుకంటే సూర్యచంద్రుల వల్లే కాలం ఏర్పడుతుంది. ఈ కాలంలోని మనిషి పుట్టడం, చావడం అనేది జరుగుతుంది. ఈ చావు పుట్టుకలకు కాలానికి అతీతం అనేది శివుని యొక్క మూడవ నేత్రం. అందుకనే ఇక్కడ త్రయంబకం అనే పదం వాడడం జరిగింది. త్రయంబకం యజామహే, ముక్కంటిని నేను ప్రార్థిస్తున్నాను, ధ్యానిస్తున్నాను. సుగంధిం పుష్టివర్ధనం. సుగంధిం పుష్టివర్ధనం అంటే సాధారణంగా మనం సుగంధభరితుడు, పుష్టిని పెంపొందించేవాడని చెప్తున్నాం. దీనికి ఇక్కడ ఇంకొక విశేషమైన అర్థం ఏంటంటే సుగంధిం పుష్టివర్ధనం, మాలో సువాసన పెంపొందించు స్వామి. మనం ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలకు, బాధలకు కారణం మన యొక్క గత జన్మ వాసనలు. ఈ యొక్క గత జన్మ వాసన తొలగించి మాలో సువాసనలు మంచిని పెంపొందించు స్వామి అనేది ఈ యొక్క వాక్యార్థము. ఇప్పుడు మనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముచ్య మామృతాత్, దోసపండు తొడిమి నుండి విడివడినట్టుగా మృత్యు నుంచి మమ్మల్ని విడిపించి స్వామి అమృతత్వం వైపు తీసుకొని పోము అనేది ఈ యొక్క వాక్యార్థము. ఇప్పుడు మనం శుక్రగ్రహం గురించి తెలుసుకుంటే జ్యోతిశాస్త్రంలో మనకి శుక్రుడు అనగా శుక్రకణాలు అనేవి శుక్రుడి నుంచి చూస్తాం మనం. అంటే మనకి జన్మకు కారణం శుక్రుడే. ఇంకొకటి మనకి జా కాలపురుష కుండల్లో మార్గస్థానాలు రెండు ఏడుకు అధిపతి కూడా, రెండు స్థానాలకు అధిపతి కూడా శుక్రుడే. ఇక్కడ అర్థమైందంటే శుక్రకణాలు జన్మకు కారణము, మారకానికి కారణమైన రెండు ఏడు స్థానాలకు అధిపతి శుక్రుడు. అదే శుక్రుడు మృత శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రానికి తీసుకురావడానికి కారకుడయ్యాడు. ఈ యొక్క చరిత్ర పురాణాల కథను వదిలిపెడితే జాతకంలో ప్రకారం, కాలపురుష కుండల ప్రకారం పుట్టడానికి కారణమైన శుక్రకణాలు శుక్రుడే అధిపతి. అదేవిధంగా రెండు మార్గ స్థానాల రెండు ఏడు స్థానాలకు అధిపతి శుక్రుడే. ఇక్కడ అదేవిధంగా కర్మఫల ప్రదాత అయిన శివుడే మరణానికి బయటపడడానికి మంత్రాన్ని శుక్ర అదే శుక్రాచార్య గ్రహానికి ఇచ్చాడు. అదే ఇక్కడ విశిష్టత. ఓం నమః శివాయ.